ఇవాళ వీడియో వచ్చేసి మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నుండి వీడియో షేర్ చేస్తున్నాను. ఇవాళ లంచ్ బాక్స్ వీడియో లేదనమాట, రెగ్యులర్గా సింపుల్ రెసిపీసే కాబట్టి షేర్ చేయలేదు. Hello friends, welcome back to our channel. ఇంకా ఇక్కడైతే నైట్ కోసం కర్రీ కోసం అని శనగలు పెసర్లు నానబెడుతున్నా. పెసర్లు ఎందుకు వేస్తానంటే కొంచెం గ్రేవీ థిక్గా రావడానికి, అంటే శనగలు ఉడికేలోపు ఆ పెసర్లు చాలా మెత్తగా అయిపోతాయి అన్నమాట. సో కర్రీ మొత్తం అయ్యేలోపు అవి మెత్తగా అయ్యి గ్రేవీ అంతా థిక్గా అవుతుంది. సో ఇంకా వేరే పొడిలు అవన్నీ వేయాల్సిన అవసరం ఉండదు. సో మసాలా అంటే కొబ్బరి పల్లీల పొడి అది మళ్ళీ మరీ ఎక్కువ యూజ్ చేయను, కొన్ని కర్రీస్లో మాత్రమే యూజ్ చేస్తూ ఉంటాను. ఈ వీడియో వచ్చేసి vinayaka chaviti రోజు వీడియో అనమాట. సో ఇంకా ఆ రోజు పూజ చేశాను, జస్ట్ సింపుల్గా చేశాను అనమాట. ఆ రోజు పువ్వులు కూడా లేవు, బయట బాల్కనీలో ఉన్న చిన్న చిన్న ఫ్లవర్స్ అవి పెట్టేశాను, ఇంకా కొబ్బరికాయ పెట్టేశాను, అది ఉండ్రాళ్ళ పాయసం చేశాను. ఇంకా గణపతి అవన్నీ ఏమి ఇంట్లో పెట్టము, జస్ట్ నార్మల్ పూజ చేసి చేశాను అనమాట. ఇంకా ఇక్కడైతే నైట్ అనమాట. నైట్ jonna rotte chanagala curry చేస్తున్నా. మార్నింగ్ శనగలు అవి నానబెట్టేశాను కదా, సో ఇంకా jonna rotte చేస్తున్నాను ఇక్కడ. ఒకవైపు అదే శనగలు నానబెట్టినా కదా, అవి కుక్కర్లో వేసాను. దాంట్లో కొంచెం సాల్ట్, గ్రీన్ చిల్లీస్ వేసి పెట్టాను అనమాట. తినేటప్పుడు చప్ప చప్పగా ఉండవు. ఇంకా అవి ఉడికేలోపు ఇక్కడ jonna rotte చేస్తున్నాను. రొట్టెల సైజు మీడియం ఉంటుంది అనమాట, మరీ చిన్నగా ఉండవు, అలా అంత పెద్దగా ఉండవు. ఎందుకంటే నాకు వేసేటప్పుడు సైడ్కి చింగిపోతాయి అనమాట. సో నా చేతికి సైజుని బట్టి అది రొట్టె ఉంటుంది అనమాట. కొందరు చాలా పెద్ద పెద్దగా చేస్తారు కదా, సో నాకు వేసేటప్పుడు చింగిపోతుంది, అందుకని ఇలా మీడియం సైజులో చేస్తాను అనమాట.
ఇంకా రొట్టెలు అయితే చేయడం అయిపోయింది. సో ఇంకా కర్రీ చేయాలి కదా. కర్రీలో ఈసారి కొంచెం రెగ్యులర్గా కాకుండా కొంచెం సోయా కూర మిక్స్ చేశాను, టేస్ట్ డిఫరెంట్గా వస్తుందని. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా కొంచెం వేరేగా చేద్దామని చెప్పి అలా ఒకటే ఒక కట్ట సోయా కూర యాడ్ చేస్తున్నా. ఇంకా రొట్టెలు గట్టిగా కావాలని చెప్పి పెనం పైన అలా వేసి పెడుతున్నాను. రొట్టెలు అయిన తర్వాత రెగ్యులర్గా అలా వేసి పెడతాను. ఇంకా మొత్తం కర్రీ అయ్యేలోపు ఇంకా అవి గట్టిగా అవుతాయి అనమాట, పాపడ్లాగా అవుతాయి అవి. ఇంట్లో గట్టిగా ఇష్టం కాబట్టి అలా వేసి పెడతాను అనమాట. సో ఈసారి కొంచెం డిఫరెంట్ టేస్ట్ వచ్చింది సోయా కూర వేయడం వల్ల. సోయా కూర స్మెల్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, అందరికీ స్మెల్ నచ్చదనమాట. ప్రెగ్నెన్సీ టైంలో అయితే అసలే నచ్చదు, వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది ఓన్లీ స్మెల్కి మాత్రమే. ఇంకా కర్రీ అయితే అసలు చెప్పనక్కర్లేదు, తినలేమన్నమాట. సో ఇంకా కర్రీ అయితే కొంచెం వెరైటీగా సింపుల్గా ఇలా సోయా కూర వేసి శనగలు పెసర్లు ఇలా కలిపి చేశాను అనమాట. ఓకే అండి, ఇవాళ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే like, share and subscribe. Okay friends, bye.